ఇప్పటి వరకు వర్షాలు పడి చాలా బీభత్సం చేసి ఇబ్బంది జరిగింది. ఇక్కడ ప్రతి ప్రాంతంలో కూడా నీరు ఆగి దోమలకు లార్వా ఇబ్బందిగా ఉన్నది. దోమలపై యుద్ధం చేయాలి. గ్రామ పంచాయతీలు అనుకోండి, మున్సిపల్ అనుకోండి, వాళ్ళకు కూడా అధికారులకు సిబ్బంది కూడా చెప్తాము. అదే రకంగా ప్రభుత్వ పరంగా కూడా హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఇన్ఫర్మేషన్ చేయడం ఏంటంటే, ఈ ఇప్పుడు పడ్డ వర్షాల వరకు దోమలు బాగా అయిపోయినాయి. దోమలతో పాటు లార్వా కూడా ఉంది. ఇంతకుముందు లార్వా చనిపోవడానికి బయోటెక్ మందును కెమికల్స్ చల్లడం జరుగుతుంది. గ్రామీణ ప్రాంతంలో అనుకోండి, మున్సిపల్ అనుకోండి, ప్రతి దగ్గర కూడా స్పెషల్ డ్రైవ్గా పెట్టుకొని ప్రత్యేక సిబ్బందిని కూడా ఎమర్జెన్సీగా పెట్టుకొని ఈ మందు చల్లించాలని, దాంతోపాటు ప్యాకింగ్ కూడా చేయాలి, క్లీన్ అండ్ గ్రీన్ కూడా ఉండాలి. దీనికి ప్రతి ఒక్కరు కూడా లయన్స్ క్లబ్ అనుకోండి, రెడ్ క్రాస్ అనుకోండి, యూత్ సంఘాలు ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ తీయించుకొని పరిసరాలను పరిశుభ్రతగా ఉంచుకుంటేనే మనం బాగుంటాము. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా యూత్ ముందుండి చేయాలి. దీనికి అధికారులు, అనధికారులు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని తెలియజేస్తూ దాంట్లో మా పాత్ర కూడా ఉంటుంది. కావాలనుకుంటే నేను లార్వాకు సంబంధించి చావడానికి కెమికల్స్ను సప్లై చేయడం జరుగుతుంది. స్పెషల్గా కూడా ఏదన్నా సిబ్బందిని ఏర్పాటు చేస్తే వాళ్ళకు సంబంధించిన దాన్ని కూడా అరేంజ్ చేయడానికి కూడా మేము ముందుంటాము. ముఖ్యంగా ప్రభుత్వ పరంగా చేయాలని కమిషనర్కు, డిపిఓ గారికి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడంతో ముందుగా దోమలపై యుద్ధం ప్రకటించి ముందుగా ఆలోచన తీసుకుంటే మనకు డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి ఏ రోగాలు రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. వీటి మీద యుద్ధం ప్రకటించాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ పల్లె రాంచందర్ గౌడ్, TPCC రాష్ట్ర అధికార ప్రతినిధి. ప్రతి ఒక్కరు కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అధికారులకు, అనధికారులకు, ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి ఈ సందర్భంగా.